నమస్కారం అండి. ఈరోజు చాలా బాధాకరమైన రోజు. ఎందుకంటే తెలుగు రెండు రాష్ట్రాలు కూడా ఎంతో వేదనతో, బాధతో అశ్రు నివాళి అర్పిస్తున్నారు. కొన్ని వేల పాత్రలు, కొన్ని వందల పాత్రలు తన కోసమే సృష్టించిన ఆ పాత్రలకి జీవం పోసి అద్భుతంగా నటించి ఒక మలయాళం, తమిళ్, మలయాళం, కన్నడ, తెలుగు, హిందీ అన్ని భాషల్లో కూడా మెప్పించిన వ్యక్తి మన కోట శ్రీనివాస్ గారు. ఆయన లేరు అనే మాట, ఆ ఆలోచన కూడా చాలా బాధాకరంగా ఉంది. చిత్ర పరిశ్రమకి తీరని లోటు. తెలుగు కళామ తల్లి ఒక ముద్దు బిడ్డని మనం కోల్పోయాం ఈరోజు. యాక్చువల్లీ కోట శ్రీనివాస్ గారికి బాగాలేదు అన్న విషయం నాకు తెలిసినప్పుడు హైదరాబాద్ వెళ్ళాలి, అంకుల్ని కలిసి రావాలి అనుకున్నాను. కలవలేకపోయాను. నాకు కొంత ఆరోగ్యం బాగలేకపోవటం వల్ల నేను కూడా వెళ్ళలేకపోవటం జరిగింది. కానీ ఈలోపే వినకూడని మాటని విన్నాను. ఎందుకు కోటా గారి కోసం ఇంతలా మాట్లాడుతున్నాను అని అంటే, ఈ తరం పిక్చర్స్ కావచ్చు, ముత్యాల సుబ్బయ్య గారు, పోకూరి బాబురావు గారు, కోట శ్రీనివాస్ గారు, జాలాది గారు, సుత్తివేలు గారు, పిఎల్ నారాయణరావు గారు, గుమ్మడి గారు, వీళ్ళంతా ఒక బాలయ్య గారు కలిసి చాలా కలిసి ఉండేవాళ్ళు. ఒక మండలాధీశుడు సినిమా కావచ్చు, చైతన్య రథం కావచ్చు, ప్రతిఘటన కావచ్చు, ఎన్నో సినిమాలు, ఎన్నో అద్భుతమైన పాత్రలు, తనకి తానే సాటి అని నిరూపించుకున్న పాత్రలు. మామగారి సినిమాలో కోట శ్రీనివాసరావు గారు, బాబు మోహన్ గారి మధ్య జరిగే సంభాషణ, వాళ్ళ మధ్య వాళ్ళ కాంబినేషన్లో వచ్చే పాత్రలు మళ్ళీ మనం చూడలేము. అంత అద్భుతంగా నటించి ప్రాణం పోసి ఈ రోజు వరకు మనం ఇంకా మన రాబోయే తరాలు పిల్లల పిల్లలు కూడా కోట గారి కోసం చెప్పుకునే విధంగా చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి ఎవరంటే మన కోట గారి అని చెప్పొచ్చు. మనం ప్రతిఘటన సినిమాలో ఒకటి చూస్తాం. ఆ క్యారెక్టర్లో ఒక డైలాగ్ ఉంటుంది, పొగుడుతాండా తిడతాండా, ఆ పొగుడుతాండు పొగుడుతాండులే, ఎంత ఫేమస్ డైలాగు. ఆయన ఆ పాత్ర, ఆ సినిమా వచ్చి ఇప్పటికి ఎన్నో సంవత్సరాలైనా ఇంకా ఆ పాత్రను మనం గుర్తు చేసుకుంటున్నామంటే అది కోట శ్రీనివాస్ గారే అండి. మా నాన్నగారికి కోట శ్రీనివాస్ గారికి చాలా మంచి సంబంధాలు, అంటే అవినాభావ సంబంధం మంచిది. వాళ్ళిద్దరి మధ్య ఒక బాండింగ్ ఉండేది, మంచి అనుబంధం ఉండేది వాళ్ళిద్దరి మధ్య. ఎందుకంటే మా మదరు కృష్ణా జిల్లాలో జాబ్ చేస్తూ, మా మదరు నందిగాంలో ఉన్నప్పుడు నేను మా నాన్నగారు మద్రాసులో ఉండేవాళ్ళం. టీ నగర్ వాసన్ స్ట్రీట్లో హౌస్ నెంబర్ 2 మాది, అక్కడ ఉన్న వాళ్ళం. ఆ టైంలో అమ్మ మా దగ్గరకు వచ్చింది అని అంటే అరిసెలు, సున్నుండలు, రొయ్యలు ఫ్రై ఇట్లా అన్నీ కూడా వంటలు చేసుకొని తెచ్చేది. ఆ టైంలో అమ్మ వచ్చిందంటే నాన్నగారు చెప్తారు వెంటనే, ముత్యాల సుబ్బయ్య గారు కావచ్చు, కోట శ్రీనివాస్ గారు కావచ్చు, నాన్నగారి దగ్గరకు వచ్చి అవన్నీ తింటూ అమ్మతో మాట్లాడుతూ ఎంత అంటే కంపల్సరీ కలిసే వాళ్ళం ఒక యూనిటీగా, కుటుంబం లాగా. అవన్నీ ఇంత సపోర్ట్ ఇస్తున్నావమ్మా అని నాన్నగారిని అప్రిషియేట్ చేయటం, జాలాది నలుగురు ఆడపిల్లలు నీకు, ఒక్క కొడుకు అని చెప్పి ఇంతమంది పిల్లలయ్యా ఆడపిల్లలు ఎలా చేస్తావు అని నాన్నగారిని అంటాం. నాన్నగారు నాకేమి, నా కొడుకు కూడా ఉన్నాడు, ఆడపిల్లలైతే ఏమైంది, నలుగురు ఐదుగురు పిల్లలు మేము, అయితే ఆ విషయానికి అమ్మో ఎంత కష్టపడాలో కదా అని వాళ్ళ మధ్య జరిగే సంభాషణ అన్నమాట. ఆ తర్వాత నాతో పర్సనల్గా కోట శ్రీనివాస్ గారికి నాకు అది అయిపోయిన తర్వాత, అంటే చిన్నప్పటి నుంచి మద్రాసులో ఉన్నాను, ఆ తర్వాత 2014 ఎలక్షన్లు జరిగినప్పుడు కంభంపాటి హరిబాబు గారు, వెంకయ్య నాయుడు గారు, కోట శ్రీనివాస్ గారు, నేను వైజాగ్లో జరిగిన సభల్లో, రాజకీయ సభల్లో స్పీకర్స్గా కలిసి మాట్లాడటం నేను అది జీవితంలో నేను మర్చిపోలేని సంఘటన అన్నమాట. మా జాలాది కూతురువా, ఓకే. నాన్నగారు 2011లో నాన్న చనిపోయారు. 2014లో అంకుల్ నేను కలవటం జరిగింది. ఆ మీటింగ్లో సభల్లో వెళ్ళినప్పుడు జాలాది విజయ అని డయాస్ మీదకి ఇన్వైట్ చేసినప్పుడు మా జాలాది కూతురువా నువ్వు అని ఎలా ఉన్నారని మాట్లాడుతూ ఇద్దరం కలిసి పర్యటించి కంచరపాలెం కావచ్చు, గోపాలపట్నం మీటింగ్లు కావచ్చు, 2014లో అలా పొలిటికల్ మీటింగ్స్లో స్పీకర్స్గా మేమందరం కలిసి తిరగటం అనేది జరిగింది, కలుసుకోవటం జరిగింది. అలా కోట శ్రీనివాస్ గారికి నాకు ఒక మంచి అనుబంధం, ఒక అంకుల్గా, అంటే మేము చిన్నపిల్లలంగా ఉన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి అలా తెలుసు. నాకు చాలా వేదనగా ఉంది, చాలా బాధగా ఉంది. తెలుగు కళామ తల్లి ఒక ముద్దు బిడ్డను కోల్పోయింది. తెలుగు చలనచిత్ర సీమ ఒక అద్భుతమైన నటుడిని కోల్పోయింది. ఆ నటుడికి తెలుగు రెండు రాష్ట్రాలు, నా జాలాది కుటుంబం మొత్తం మేమందరం కూడా అశ్రునివాళి అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.